ఒంగోలు వైసీపీ ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎర్రచందనం స్మగ్లర్ అని విమర్శించారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఎర్రచందనం అమ్ముకుని రౌడీజం చేస్తే చెవిరెడ్డికి డబ్బులొస్తున్నాయని అన్నారు. ఆయన మీదే పుష్ప అని ఒక సినిమా కూడా తీశారని, ఇప్పుడు పుష్ప టూ కూడా తీస్తున్నారని సెటైర్ వేశారు. పుష్పకి ఓటు వేస్తారంటూ ప్రజలను ప్రశ్నించారు చంద్రబాబు.
నుంచి మా ఊరు నుంచి ఒక రెడ్ శాండ్ శాండల్వుడ్ స్మగ్లర్, మామూలు వ్యక్తి కాదు. మనమందరం వ్యాపారాలు చేస్తే డబ్బులు వస్తాయి, వ్యవసాయం చేస్తే డబ్బులు వస్తాయి. నాకే అర్థం కాల, ముఖ్యమంత్రిగా ఉన్న నాకే అర్థం కాల, అతను ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు అని చూస్తే రెడ్ శాండ్లు అమ్ముకుంటే రౌడీజం చేస్తే డబ్బులు వస్తాయి. అదే పుష్పలో కూడా ఒక సినిమా తీశారు, అయ్యింది. ఇప్పుడు పుష్ప రెండో తీయబోతున్నారు. ఆ పుష్ప ఇక్కడికి వచ్చాడు. వేస్తారా ఓటు మీరు అడుగుతున్నా, మీకు రౌడీజం కావాలని అడుగుతున్నా, స్మగ్లర్స్ కావాలని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి ఏదో పనులు చేయొద్దు.